Welcome to our channel little sister vlogs. ఈ రోజైతే నేను మీకు బీరకాయలో పాలు పోసి కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ముందుగా బీరకాయలను శుభ్రంగా క్లీన్ చేసి వాటికి పైన తపక పీల్ చేసుకొని లైట్గా పీల్ చేయాలండి తపకని. ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలానే బీరకాయలు కట్ చేసుకునేటప్పుడు ఒక్క ముక్కల నోట్లో వేసుకొని చెక్ చేయాలండి. కొన్ని బీరకాయలు చేదు ఉంటాయి. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ధనియాలు వేసుకొని ఈ ధనియాలు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎక్కువ మాడకూడదండి, లైట్గా అలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ధనియాలు అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ధనియాలు అనేది ఈ విధంగా వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు అలానే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ని ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకొని కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అనేది కొద్దిగా సాఫ్ట్గా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్ అనేది పూర్తిగా కలర్ చేంజ్ అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ముందుగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక్కసారి ఈ విధంగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా బీరకాయ ముక్కలన్నింటినీ ఈ విధంగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక పావు స్పూన్ పసుపు, అలానే కొద్దిగా ఉప్పు వేసుకొని వీటన్నింటినీ కలిసేలా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బీరకాయ ముక్కల్ని మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి మగ్గించుకోవాలండి. బీరకాయలో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, బీరకాయలో నుంచి వాటర్ ఊరి అవే సాఫ్ట్గా మగ్గిపోతాయి. చూడండి, మధ్యలో ఒక్కసారి మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా వాటర్ అనేది ఊరుతూ బీరకాయ అనేది సాఫ్ట్గా మగ్గిపోతుందండి. కొద్దిగా ముదురు బీరకాయ అయితే వాటర్ అనేది ఎక్కువ ఊరవు. అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు నేనైతే మళ్ళీ మూత పెట్టి మగ్గిస్తున్నానండి. మళ్ళీ బీరకాయపై మూత తీసి చూపిస్తున్నానండి. బీరకాయలో వాటర్ అన్నీ ఇనికిపోయిన తర్వాత చూపిస్తున్నాను. వాటర్ అన్నీ ఇనికిపోయి బీరకాయ అనేది ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిందండి. బీరకాయ మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేస్తూ మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ఇప్పుడు దీని అంతటిని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఉప్పు కారం అనేది కొద్దిగా తక్కువ పడతాయండి, చూసి వేసుకోవాలి.
ఇప్పుడు దీని అంతటిని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ పాలు పోసుకోవాలండి. ఈ పాలు అనేది కాచి చల్లార్చిన పాలైనా పోసుకోవచ్చు, లేకపోతే పచ్చి పాలైనా పోసుకోవచ్చండి. నేనైతే ఈ కర్రీకి పచ్చి పాలే పోస్తున్నాను. ఇప్పుడు దీని అంతటిని ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ దీనిపై మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ లోపల ముందుగా వేయించిన ధనియాలతో పొడి చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా ధనియాల్ని దంచుకుంటున్నానండి. మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. మిక్సీ పట్టే పని అయితే ధనియాలు వెల్లుల్లి కలిపి మిక్సీ పట్టేయాలి. ధనియాలు అనేది ఈ విధంగా మెత్తగా మెదిగిన తర్వాత దీనిలో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి కూడా మెత్తగా అయ్యే వరకు దంచి ఈ పొడిని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా దంచుకున్న మసాలా పొడిని పక్కన పెట్టుకోవాలండి.
ఇప్పుడు కర్రీపై మూత తీసి కర్రీలో ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. ఈ కర్రీలో ఉప్పు కారం అనేది చాలా తక్కువగా పడతాయండి. ఇప్పుడు నేను వేసుకున్న ఉప్పు కారమే నా కర్రీకి సరిపోతుంది.
ఉప్పు కారం అనేది చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా దంచి పక్కన పెట్టుకున్న ధనియాలు వెల్లుల్లి పొడి వేసుకోవాలండి. ఈ పొడి వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని మిక్స్ అయ్యేలా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ పొడి వేసుకున్న తర్వాత కర్రీ అనేది స్టవ్ పై 2 నిమిషాలు బాయిల్ అవ్వనివ్వాలండి. అంతే అండి, బీరకాయ పాలు పోసి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం వేరే దానిలోకి సర్వ్ చేసుకుందాం.